మెట్రో సిటీల్లో ఉంటున్నాం కాబట్టి మనకి సంత అంటే నవ్వుగా ఉండొచ్చు, కానీ మన vizag మధురవాడలో జరుగుతున్న సంతకైతే మేము వచ్చేసామండి మా రాజీతో కలిసి. ఇక్కడ పిల్ల జమీందార్ సినిమా అయితే నాకు చాలా బాగా కనెక్ట్ అయిందండి. పూణేలో వేలకు వేలు ఖర్చు పెట్టిన అన్ని అమౌంట్కి ఆ ఐటమ్స్ వస్తాయో లేవో తెలియదు, కానీ ఈ సంతలో కొన్ని ఐటమ్సే 100 రూపాయలకి 200కి ఇలా కొనుక్కున్నాం. క్వాలిటీ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ చాలా ఐటమ్స్ వచ్చాయి. అండ్ ఈ సంత చూసి నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసా, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం ఇలా సంతకు వెళ్ళాను అనే ఫీలింగ్ మా పిల్లలకు కూడా కలగాలి అని చెప్పి తనను కూడా తీసుకెళ్ళా. తను కూడా ఫస్ట్ టైం చూసింది, బాగుంది. ఇంత క్రౌడ్గా ఉంటుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మధురవాడలో ప్రతి ఆదివారం జరిగే సంతకి ఈసారి మీరు కూడా వెళ్ళండి, ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. జున్ను, బట్టలు, గ్రోసరీస్, ప్రతి ఐటమ్ అన్నీ దొరుకుతున్నాయండి. నాకైతే ఒక 2 అవర్స్ పట్టింది ఈ ఎండింగ్ నుంచి ఆ ఎండింగ్కి వెళ్ళడానికైతే. ప్రతిదీ అలా అలా కొనుక్కొని తిరుక్కుంటూ వచ్చాం. అండ్ ఎస్పెషల్లీ నాన్ వెజ్ లవర్స్కి అయితే ఇక్కడ ఎండి చేపలు, ఎండి రొయ్యలు ఇలా భలే ఉన్నాయండి. మరి ఎంతవరకు బాగుంటాయి అనేది నాకు తెలీదు, కానీ ఇక్కడ చూస్తే మాత్రం ఫుల్ క్రౌడ్గా ఉంది, మీకే అర్థమవుతుంది కదా. అండ్ ఇక్కడ మా రాజీ అయితే భలే బేరం ఆడుతుంది డ్రెస్సెస్ని, భలే అనిపించింది. మా రాజీని కూడా వీడియోలో చూసేయండి.
వీడియోలో కనిపించడం అంటే.
మొగమాటం అని చెప్పేసి ఫేస్ చూపించట్లేదు. ఇప్పుడైతే వడియాలు, అప్పడాల నుంచి శుద్ధ ముక్కల నుంచి కాయగూరల వరకు వెళ్ళాం. తర్వాత లాస్ట్కి ఫైనల్లీ పువ్వుల దగ్గరికి వచ్చాం, పువ్వులు కూడా కొనుక్కున్నాం. ఇంతకీ మా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది.